మా తప్పే కాదు అని అంటలేదు నేను లేదు చూపించండి లాస్ట్ 24 అవర్స్ నుంచి ఆ కంప్లైంట్ పెట్టాక ఈ గన్ నుంచి 24 అవర్స్ కాదు మేడం మార్నింగ్ నే పెట్టి మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి ఆ గన్ నుంచి అయ్యేది పెట్రోల్ ది రిపోర్ట్ చూపించండి ఎంత పెట్రోల్ పోయింది ఎంత పెట్రోల్ ఆ యు కెన్ నాట్ రిలై ఆన్ దట్ నా ఈ గన్ ఇస్ నాట్ వర్కింగ్ యు కెన్ నాట్ రిలై దట్ ఎనీ కస్టమర్ హూ హడ్ ఫిల్డ్ ది పెట్రోల్ ఫ్రమ్ హియర్ ఇస్ గోనా గెట్ ది కరెక్ట్ అమౌంట్ ఆఫ్ పెట్రోల్ రైట్ బికాస్ ది గన్ ఇస్ ఫాల్టీ

કોઈ ટુ મી પ્રોબ્લેમ છે યાર આ રોમ ઇસ ઇઝ અ ફોલ્ટી ગટ ઇ પ્રોબ્લેમ